మీకు ఒక సరికొత్త పుస్తకాన్ని పరిచయం చేయటం జరుగుతుంది. ఇది ప్రాచీన మధ్యయుగ ఆధునిక భారతదేశ చరిత్ర మరియు జాతీయోద్యమం చాప్టర్ వైజ్ పీవైక్యూస్, అంటే అధ్యాయాల వారీగా గత సంవత్సరాల్లో అడిగిన ప్రశ్నలు. ఈ పుస్తకాన్ని చాలా కష్టపడి రూపొందించడం జరిగింది. ముఖ్యంగా మనం చరిత్ర అంటే చాలా విస్తారంగా ఉంటుంది. ఆ చరిత్రలో ఏ ప్రశ్నలు ఎక్కడి నుంచి అడుగుతాడో తెలియదు. వాటి గురించి మీకు సమగ్రంగా అవగాహన కల్పించడం కోసము ఏ పరీక్షల్లో ఏ ప్రశ్నలు అడిగారు, ఏ అధ్యాయం నుంచి అడిగారు అని మన తెలుగు, ముఖ్యంగా తెలుగు అభ్యర్థుల కోసం, తెలుగు రాష్ట్రాల రెండు తెలుగు రాష్ట్రాల అభ్యర్థులకి తేలికగా ఉపయోగపడటానికి ఈ పుస్తకాన్ని తయారు చేయడం జరిగింది. ముఖ్యంగా U P S C, A P P S C, T S P S C, Andhra Pradesh state level police recruitment board, Telangana state level police recruitment board వాళ్ళు నిర్వహించిన పరీక్షల నుంచి ఏ చాప్టర్లో నుంచి వచ్చే క్వశ్చన్లు వాటిని సేకరించి ఈ పుస్తకంలో దాదాపు తొంభై ఐదు అధ్యాయాలుగా ఇవ్వడం జరిగింది. మొత్తం నాలుగు వేల నూట అరవై మూడు ప్రశ్నలు ఇందులో ఉన్నాయి. మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఏపీఎస్ గ్రూప్ టూ ప్రిలిమ్స్లో ముప్పై ప్రశ్నలకు గాను ఇరవై ప్రశ్నలు ఈ పుస్తకం నుంచి వచ్చినాయి. కాబట్టి ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలా కష్టపడి మీకు అభ్యర్థులకు చాలా తేలిగ్గా అర్థం కావడం అర్థమయ్యే విధంగా దీన్ని రూపొందించడం జరిగింది. మీకు ఏ ప ముఖ్యంగా అసలు ఏ దేంటి నుంచి ఏ పరీక్ష నుంచి ఏ పరీక్షలో ఎక్కువ ఏ చాప్టర్ నుంచి ఎక్కువ ప్రశ్నలు వస్తున్నాయని కూడా మీకు దీంట్లో వివరించడం జరిగింది. ముఖ్యంగా ఇట్లా ఈ ఇది సింధు లోయ నాగరికత ప్రాంతంలో దున్నిన పొలం కనుగొనబడింది. ఈ ప్రశ్న ఏ ఎగ్జామ్లో వచ్చింది అనేది కూడా ఇంత క్లుప్తంగా కింద ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ప్రతి అధ్యాయంలో కూడా ప్రతి ప్రాచీన భారతదేశ చరిత్రలో శిలాయుగం నుంచి వైదిక యుగము మొత్తం ఈ పదిహేను అధ్యాయాలు మధ్యయుగ పూర్వకాలం వరకు ప్రాచీన చరిత్రకు సంబంధించి పదిహేను అధ్యాయాలు ఇవ్వడం జరిగింది. దీంట్లో చాలా ముఖ్యమైన ప్రశ్నలు అన్నీ ఇది టీఎస్ సెట్ రెండు వేల ఇరవై రెండులో ఏ క్వశ్చన్లు వచ్చినాయి ఈ చాప్టర్ నుంచి, అదేవిధంగా మధ్యయుగ భారతదేశ చరిత్రలో చాప్టర్ వైజ్గా విభజించి ఇట్లా ఇవ్వడం జరిగింది. ఏ పరీక్షలో ఏ ఎగ్జామ్లో ఏ క్వశ్చన్ వచ్చింది, మొన్న పోలీస్ ఎగ్జామ్లో ఈ ఒకటి వచ్చింది, భారతదేశంపై అరబ్బులు మొదటి దండయాత్ర జరిగింది, అప్పటి ఖలీఫా ఎవరు అనేది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇది ఎక్కడ అరుదుగా ఇస్తుంటారు. ఇలాంటి ప్రశ్నలు కూడా మీకు ఈ పుస్తకంలో ఇవ్వడం జరిగింది. ఇట్లానే మొత్తం తొంభై ఐదు చాప్టర్లుగా ఈ పుస్తకాన్ని ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆధునిక భారతదేశ చరిత్ర తర్వాత జాతీయోద్యమంలో కూడా చాలా ప్రశ్నలు కవర్ అవుతున్నాయి. కొన్ని ప్రశ్నలు రిపీటెడ్గా వచ్చే క్వశ్చన్లు కూడా ఏ ఎగ్జామ్లో రిపీటెడ్గా వస్తున్నాయి అనేవి కూడా మీకు ఈ పుస్తకంలో వివరంగా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా వీటిలో కొన్ని ప్రశ్నలు చాలా రిపీటెడ్గా కూడా వస్తున్నాయి. అలా ఈ రిపీటెడ్గా ఏ ఎగ్జామ్లు వచ్చినాయి కూడా దాన్ని అన్నీ ఒకచోట ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా మీకు సులభంగా అర్థం చేసుకోవడం అర్థం చేసుకునే విధంగా ఈ పుస్తకాన్ని రూపొందించడం జరిగింది. ఈ పుస్తకం మీకు పూర్తిగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. ముఖ్యంగా ఏపీపీఎస్సి గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్లో ఏ ప్రశ్న ఏ పేజీలో వచ్చి నుంచి వచ్చింది కూడా వివరంగా ఇవ్వడం జరిగింది. మీ ఫస్ట్ క్వశ్చన్, కేరళలో ప్రారంభమైన వైకోం సత్యాగ్రహం దేనికి సంబంధించినది? ఈ క్వశ్చన్ మా పుస్తకంలో పేజీ నెంబర్ రెండు వందల ఎనభైలో ఉంది, మీరు కావాలంటే పరిశీలించుకోవచ్చు. అదేవిధంగా రెండోది, గోవా, డామన్ మరియు డయ్యూ డయ్యూలను పోర్చుగీస్ పాలన నుండి ముక్తి చేయడానికి భారత సాయుధ దళాలు చేసిన ఆపరేషన్ కోడ్ పేరు ఏమిటి? ఈ క్వశ్చన్ పేజీ నెంబర్ నాలుగు వందల ఇరవై తొమ్మిదిలో ఉంది. అట్లా దాదాపు ఇరవై క్వశ్చన్లు దీంట్లో కవర్ అయినాయి. ఆ వివరాలు కూడా పేజీ నెంబర్తో సహా ఇందులో ఇవ్వడం జరిగింది. మీరు దీన్ని పరిశీలించుకోవచ్చు. మొన్న గ్రూపు గ్రూప్ వన్ మార్చి పదిహేడు జరిగిన గ్రూప్ వన్లో కూడా దాదాపు చాలా టఫ్గా వచ్చిన పేపరు, దాంట్లో కూడా పది ప్రశ్నల్ని ఈ పుస్తకం కవర్ చేసింది. కాబట్టి మీకు ఈ పుస్తకము వెల దా నాలుగు మూడు వందల ఇరవై రూపాయలు అయితే మీకు డిస్కౌంట్లో కూడా వస్తుంది. మూడు వందల ఇరవై రూపాయలు దీని ఎంఆర్పి. దీనికి డిస్కౌంట్ దాదాపు థర్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ కూడా వస్తుంది.
మీరు ఈ పుస్తకాన్ని మా గత పుస్తకాల వల్ల ఆదరిస్తారని కోరుకుంటున్నాము. ఇది ఇది కొత్త తెలుగులో ఇంతవరకు ఈ ప్రయోగము ఈ విధంగా ఇంత వివరంగా ఏ పుస్తకం కూడా ఎవరు ఇవ్వలేదు. వివన పబ్లికేషన్ తరఫున ఈ పుస్తకాన్ని ఇట్లా ఏ ఎగ్జామ్లో ఏ ప్రశ్న ఏ ఎగ్జామ్లో వచ్చిందనేది కాన్సెప్ట్ తోటి మేము ముందుకు ఈ పుస్తకాన్ని తేవడం జరిగింది. ఇది మీకు అన్ని పరీక్షలు దాదాపు ప్రతి పరీక్షలో కూడా ఇండియన్ హిస్టరీ నుంచి టీఎస్పిఎస్లో అయితే దాదాపు ప్రతి పరీక్షలో ఎనిమిది నుంచి పది క్వశ్చన్లు ఇస్తున్నారు. పోలీస్ ఎగ్జామ్లో అయితే ఇరవై ఐదు క్వశ్చన్ల వరకు ఇస్తున్నారు. ప్రిలిమ్స్లో, మెయిన్స్లో ముప్పై నుంచి పాతిక నుంచి ముప్పై క్వశ్చన్లు వస్తున్నాయి. అసలు ఆంధ్రప్రదేశ్ పరీక్షల్లో కూడా దాదాపు ప్రతి పరీక్షలో పది పన్నెండు పది నుంచి పన్నెండు క్వశ్చన్లు వస్తున్నాయి. కాబట్టి మీకు ఈ పది పన్నెండు క్వశ్చన్లో దాదాపు ఈ పుస్తకం చదువుకుంటే మ్యాక్సిమం కవర్ అవుతాయి. ఇంకో విషయం ఏంటంటే మా ప్రీవియస్ క్వశ్చన్లతో పాటు ఎన్సీఈఆర్టీ నుంచి ముఖ్యమైన క్వశ్చన్లు కూడా అదనంగా ఇవ్వడం జరిగింది. ఏదన్నా మిస్ అయినా కూడా ప్రీవియస్ బిట్లలో మిస్ అయినా కూడా ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచి క్వశ్చన్లు ఇచ్చాము. అవి కూడా మీకు చాలా ఉపయోగపడతాయి. ఇది ఇంకొక ఇంకో విషయము, ఈ ఎగ్జామ్లో మనకి ఎక్కువ వచ్చిన క్వశ్చన్లు ఏమంటే రెండు క్వశ్చన్లు బాగా ఒక చాలా ఎగ్జామ్స్లో వచ్చినాయి. వాటిని కూడా మీకు ఈ పుస్తకంలో చూపిస్తానికి ప్రయత్నిస్తాను. ముఖ్యంగా సత్యశోధక్ సమాజ్ అనే ప్రశ్న అయితే దాదాపు చాలా చాలా ఎగ్జామ్స్లో వచ్చింది. సత్యశోధక్ సమాజ్ని ఎవరు స్థాపించారు అనే క్వశ్చన్ చాలా జాతీయోద్యమంలో చాలా క్వశ్చన్ చాలా ఎగ్జామ్స్లో వచ్చింది. తర్వాత రాజా రామ్మోహన్ రాయ్కి సంబంధించి ఎక్కువ క్వశ్చన్లు వచ్చినాయి. ఇంకోటి విద్యా విధానాన్ని గురించి సంబంధించి కూడా చాలా ప్రశ్నలు వచ్చినాయి. సాంఘిక మత ఈ సాంఘిక మత ఉద్యమాలలో సత్యశోధక్ సమాజ్ అనే క్వశ్చన్ అయితే చాలా ఎగ్జామ్లు వచ్చింది.
అదేవిధంగా మీకు తర్వాత దాదాబాయి నౌరోజీ రచించిన దానికి సంబంధించిన కూడా ఇది వచ్చింది. ఇంకొకటి ఎక్కువ ఎగ్జామ్స్లో వచ్చిన క్వశ్చన్ ఇక్కడ మీకు ఇలా ఇచ్చే ఇవ్వడం జరిగింది. క్రింది వారిలో ఎవరు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో భారత జాతీయ కాంగ్రెస్ను స్థాపించారు? ఈ ఏ ఏ పరీక్షల్లో వచ్చిందనేది ఇట్లా మీకు కింద ఇవ్వడం జరిగింది. దాదాపు ఈ క్వశ్చన్ కామన్గా వచ్చే క్వశ్చన్, ఇది గుర్తుంచుకోవచ్చు. ఈ పుస్తకాన్ని మీరు చదవటం ద్వారా ఏ ప్రశ్నలను గుర్తుంచుకోవాలి అనేది మీకు గుర్తు, మీకు ఏ ఏ ఏ ప్రశ్నలు ఇంపార్టెంట్, ఏది ఇంపార్టెంట్ అని కాదనేది కూడా మీకు అర్థమవుతుంది. ఈ క్వశ్చన్ చూడండి ఎన్ని ఎగ్జామ్స్లో వచ్చిందో. Poverty and un British rule in India గ్రంథ రచయిత ఎవరు? దాదాపు ఇది చాలా ఎగ్జామ్స్లో వచ్చింది. ఇక్కడ చూడండి ఈ లిస్ట్ అంతా కూడా ఇచ్చాము. ఈ విధంగా అట్లా ప్రతి ప్రశ్నకి ఏ ఎగ్జామ్లో వచ్చింది, ఎన్ని పరీక్షలు వచ్చింది అనేది కూడా డీటెయిల్డ్గా ఈ పుస్తకంలో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ పుస్తకం మీకు బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.